ఎనుముల గారి కొన్ని ఆని ముత్యాలు ఇప్పుడు మీ ముందు ప్రదర్శిస్తాను రైతు బంధు పంటలకే ఇస్తున్నావు కదా మూడో పంటకి ఎందుకు ఇస్తావు పంటకు ఐదు వేలు ఎకరానికి ఇచ్చినావు రెండు పంటలకే ఇచ్చిన సన్నాసి రైతు బంధు మరి మూడు పంటలు పండిస్తే మూడు సార్లు ఎందుకు ఇస్తావు రైతు బంధు భూమి లేని ఉపాధి హామీ కూలీలకు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పినాము ఈ భూమి యజమానికి వచ్చేది భూమి యజమానికి వస్తే కౌలు రైతుకు వచ్చేది కౌలు రైతుకు వస్తుంది ఇచ్చి ఒకరికి ఎగ్గొట్టే విధానం లేదు కౌలు అది కౌలు రైతు రైతు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది అది కౌలు రైతు రైతు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది మీరు చూశారు రెండు పంటలకే ఎందుకు ఇస్తావు మూడు పంటలకు రైతు బంద్ ఇవ్వాలన్నాడు ఉన్న పంటకు ఎగబెట్టిండు కదా అది రేవంత్ రెడ్డి ఇప్పుడు ఉన్న పంటకే రైతు బంధు ఎగబెట్టిండు అంటే ఎన్నికల ముందు ఇంకో మాట చూశారు కౌలు రైతుకు ఇస్తాం రైతుకు కూడా ఇస్తాం అన్నాడు రైతు బంద్ కౌలు రైతుకి ఇచ్చినామని రైతుకు ఎగ్గొట్టం రైతుకి ఇచ్చినామని కౌలు రైతుకు ఎగ్గొట్టం అన్నాడు ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఏమంటున్నారు అది కౌలు రైతు రైతు ఇద్దరి మాట్లాడుకోవాలి అని చెప్పి నిస్సిగ్గుగా మాట మార్చిన ఈ ప్రభుత్వ తీరు మీరు గమనించవచ్చు ఇప్పుడు ఏమంటున్నారు అధికారంలోకి రాగానే అది కౌలు రైత రైత వాళ్ళే తెలుసుకోవాలి మాకు సంబంధం లేదన్నారు ఆ రోజేమో కౌలు రైతుకు ఇస్తాం రైతుకు ఇస్తాం మూడు పంటలకు రైతు బంధి ఇస్తా అన్నారు నిన్న మాట్లాడుతుండు సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతుండే నిన్న గత ప్రభుత్వం అట యాసంగి పంటలో రైతు బంద్ ఎగ్గొట్టిందట రైతు బంధు డబ్బులు ఇవ్వడానికి మేము జమ చేసి ప్రకటన కూడా చేస్తే ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇచ్చింది మీరు రైతు బంధును ఆపింది మీరు ఇంకా అప్పుడు నువ్వు రెచ్చిపోయి ఏమన్నావు ఇప్పుడైతే పదివేలు మేము వస్తే పదిహేను వేల రైతు బంద్ వేస్తా అని ఎన్నికల్లో ప్రచారం చేసినావు డిసెంబర్ ఏడవ తారీఖు నాడు నువ్వు ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకున్నావు నాట్లు ఎప్పుడు పడతాయి తెలంగాణలో డిసెంబర్ ఏడు తర్వాత పద్ తర్వాత జనవరి దాకా పడుతుంటాయి నాట్లు ఎప్పుడైనా డిసెంబర్ జనవరి ఫిబ్రవరిలో రైతు బంధు వేసినాం ఇప్పుడు నువ్వు ఎప్పుడు ఇస్తా అంటున్నావు రైతు బంధు జనవరి పదిహేడవ తారీఖు తర్వాత రైతు బంధు ఇస్తా అంటున్నావు డిసెంబర్ ఏడు నాడే నువ్వు ముఖ్యమంత్రి అవుతవి మరి నువ్వు ఇయ్యాలి కదా రైతు బంధు ఇప్పుడు జనవరి పదిహేడుకి ఇస్తా అంటున్నావు జనవరి పదిహేడుకు డిసెంబర్ ఏడుకు మధ్య తేడా నలభై రోజులు అంటే రైతు బంధు ఎగ్గొట్టింది రేవంత్ రెడ్డి నిస్సిక్కుగా గత ప్రభుత్వం ఎగ్గొట్టిందని చెప్పగలిగిన నేర్పరితనం కూడా రేవంత్ రెడ్డిలో ఉంది అంటే దొంగే దొంగ దొంగ అన్నట్టు ఈయన ఎగ్గొట్టింది రేవంత్ రెడ్డి రైతు బంధును ఆపింది రేవంత్ రెడ్డి కేసీఆర్ ఎగ్గొట్టిండు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎగ్గొట్టిందని ఉల్టా చోర్ కోత్వాల్కు కు డాంటే అనే విధంగా మాట్లాడిండు